ఏమని అడుగుతారు రుజువులు? ఒరే చస్తే ఎవడరా బతుకుతారు, చచ్చి బ్రతుకొచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా అని అడిగేవారే ఉన్నారండి. అరే నేను బ్రతుకు చూపిస్తానని చెప్పి ఒకనాడు రెండు వేల సంవత్సరం క్రిందట ఈ భూమి మీద బ్రతికి ఎందరికో కళ్ళు ఇచ్చి చచ్చిన వారిని లేపి, ఏంటి చచ్చిన వారిని సైతం లేపినా నమ్మలేదండి ప్రపంచం. ఇంకా లాభం లేదు. సాక్షాత్ ఆయనే మరణించి మూడు దినాల తర్వాత, ఒక దినం కాదు మూడు దినాల తర్వాత తిరిగి లేచి నిరూపించాడు. లేచిన ఆయన ఏమంటున్నాడో తెలుసా? నిన్ను కూడా లేపుతాను ఒక రోజు అంటున్నాడు.
కనులు తెరువుమా నేటి క్రైస్తవ తరమా, క్రీస్తు రాకతో అపవాది అంతమా. కనులు తెరువుమా నేటి క్రైస్తవ తరమా, క్రీస్తు రాకతో అపవాది అంతమా. ఆత్మల రక్షణకై క్రైస్తవులంతా ఏకమై, ఆత్మల రక్షణకై క్రైస్తవులంతా ఏకమై, సకల జనులకు సాక్షార్థమై రాజ్య సువార్తను ప్రకటించు సోదరా. సకల జనులకు సాక్షార్థమై రాజ్య సువార్తను ప్రకటించు సోదరా. కనులు తెరువుమా నేటి క్రైస్తవ తరమా, క్రీస్తు రాకతో అపవాది అంతమా.
పాత నిబంధన చరిత్రలో ఏ ప్రవక్త దగ్గరికి వెళ్ళి చూసినా వాళ్ళందరూ కూడా తన స్వజనులను రక్షించుకోవడానికి, ఆ స్వజనులకి నిజమైన దేవుణ్ణి తెలియజేయడానికి, ఆ స్వజనులకి ఆ పాపాన్ని విడిచి పరలోకమందున్న దేవుణ్ణి తెలియజేయడానికే ప్రియులరా ప్రారంభ వచనం నుంచి ముగింపు వరకు కూడా ప్రకటించారు ప్రకటించారు. ఒక యెహెజ్కేలు గారు ప్రకటించారు, ఒక యిర్మీయా గారు ప్రకటించారు, ఒక మలాకీ గారు ప్రకటించారు, ఒక యోహాను గారు ప్రకటించారు, ఒక అపోస్తలుడైన పౌలు గారు ప్రకటించారు. దేనికో తెలుసండి, మనం అందరూ కూడా ఈ లోకంలో ఒకరోజు చనిపోతాం, చనిపోయిన తర్వాత మహాలోకం ఒకటి ఉంది మన కోసమని వీళ్ళందరూ కూడా ప్రకటించడం ప్రియులారా.
శ్రమలెన్ని ఉన్నా, కష్టకాలమైనా, శోధనలే ఉన్నా, నీకెన్ని బాధలున్నా, శ్రమలెన్ని ఉన్నా, కష్టకాలమైనా, శోధనలే ఉన్నా, నీకెన్ని బాధలున్నా, ప్రకటించుమా యేసు వార్తను, ప్రచురించుమా రక్షణ కృపను, ప్రకటించుమా యేసు వార్తను, ప్రచురించుమా రక్షణ కృపను. ఒక్క ఆత్మనైనా ప్రభు కప్పగింపలేవా, అప్పగింపలేవా. సువార్త ప్రకటన నీ బాధ్యతరా, సువార్త ప్రకటనను ఆపకురా, సువార్త ప్రకటన నీ బాధ్యతరా, సువార్త ప్రకటనను ఆపకురా, ఆపకురా.
సిలువలో చనిపోయింది, చనిపోతున్న చావును మనకు చూపించాడు. తిరిగి లేచింది, ఆ చావు మీద ఉన్న తన అధికారాన్ని చూపిస్తున్నాడు. మనిషిగా చనిపోయాడు, దేవుడిగా తిరిగి లేచాడు. లేచిన ఆయన మనందరికీ చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో మరణం మీద నాకు అధికారం ఉంది, మరణం యొక్క అధికారం ఏదైతే ఉందో ఆ అధికారం నా చేతుల్లో ఉంది అని ఆయన చెప్పిన మాట, భూమి మీద పరలోకమందు నాకు సర్వాధికారం ఇవ్వబడింది అని.
అపాయం అంత్యకాలం చుట్టూరా అంధకారం, వికారం భ్రష్టలోకం సమస్తం మోసకారం.
సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా?